ప్రజల ప్రయోజనాలు పరిరక్షణే ధ్యేయంగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్ప పోరాటాలు చేస్తుంది. రైతులు, యువకులు, విద్యార్థులు, మహిళలు, ఇలా సమాజంలో ఏ వర్గానికి ఏ సమస్య వచ్చినా ఈ 18 నెలల కాలంలో అలుపెరగని పోరాటం చేస్తుంది మా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రైతులకు గిట్టుబాటు ధరల కోసం, ఫీ రియంబర్స్మెంట్ కోసం, రెడ్ బుక్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజ్యాంగం ప్రసాదించిన హక్కుల కోసం, ఇలా ఎప్పుడు ఏ అంశం వచ్చినా ప్రజల కోసం ప్రజలతో కలిసి గలమెత్తి పోరాటం చేస్తుంది వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి అదే కోవలో కనుక మనం ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ చేస్తూ ఉన్నారు. మరి ఈ ప్రైవేటైజేషన్ని వ్యతిరేకిస్తూ నా భూతో అన్న రీతిలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ఉద్యమానికి నడుం బిగించడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కోటి మందికి పైగా స్వచ్ఛందంగా వచ్చి తమ సంతకాలతో గలం విప్పినటువంటి పరిస్థితి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఆలోచనలకు, మరి ప్రైవేటైజేషన్ లాంటి ఆలోచనకు కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఒక పిలుపునిస్తే పెద్ద ఎత్తున 175 నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి మా నాయకులు, కార్యకర్తలు ప్రజల వద్దకు ఈ కార్యక్రమాన్ని తీసుకువెళ్ళి మరి ప్రజలను చైతన్యపరిచి ప్రజల్లో కూడా ఒక చైతన్యం వచ్చి మరి కోటి సంతకాల రూపంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది తప్పని వెంటనే ఈ నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తీసుకోవాలని చెప్పి వారి యొక్క మద్దతును వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారి యొక్క సంతకం రూపంలో తెలియజేయడం జరిగింది. మరి ఇక్కడ చూసినట్టయితే కనిపిస్తా ఉన్నాయి చూడండి, ఇక్కడ ఉన్నటువంటి సంతకాలు. ఈ సంతకాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం తప్పని, పేదల వ్యతిరేక నిర్ణయం అని, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని స్వచ్ఛందంగా ప్రజలే వారి స్వహస్తాలతో చేసినటువంటి సంతకాలు. అంటే కమిషన్ల కోసం ఆశపడి ఏదో ఒక బిజినెస్ మోటివ్తో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని చంద్రబాబు నాయుడు గారు అమ్ముకుంటున్నారు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆరోగ్య భద్రతను కల్పించాలని చెప్పి ఒక దూరపు దృష్టితో ఈ రాష్ట్రంని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని, దాంట్లో భాగంగా మంచి వైద్యం, నాణ్యమైన వైద్యం, ఉచిత వైద్యం ఎక్కడికక్కడ అందించాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలని సుమారు 8,500 కోట్లు ఖర్చు చేస్తూ దీనికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా మేము కొన్ని కాలేజెస్ ప్రారంభించాము.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక కొన్ని ఎఫర్ట్స్ కనుక పెట్టుంటే మిగతా కూడా ప్రారంభానికి నోచుకుని చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నటువంటి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణం జరిగేది. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు జగన్ గారి ఆలోచనని, జగన్ గారి దూరదృష్టిని, వైద్య రంగాన్ని నీరుగారుస్తూ ఏ విధంగా అడుగులు వేస్తున్నారో, అలాగే ఎలాంటి ప్రైవేటైజేషన్ అనే పేరుతో ఎలాంటి స్కామ్లకి దారితీస్తున్నారో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. మేము ఈ కార్యక్రమాన్ని అక్టోబర్ 10న రచ్చబండ కార్యక్రమం పేరుతో గ్రామ గ్రామానికి వెళ్ళి అక్కడ ప్రజలకు అవేర్నెస్ కలిగించి ప్రజలతో కలిసి ఈ ఉద్యమాన్ని గొప్పగా ప్రారంభించాం. అలాగే ఈ రాజకీయాలకు అతీతంగా ఎంతో మంది న్యూట్రల్స్, ఎడ్యుకేటెడ్ సెక్టార్కి సంబంధించినటువంటి ఎంతో మంది మేధావులు, ఇంటలెక్చువల్స్ అందరూ, డాక్టర్లు కావచ్చు, రకరకాల ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, అందరూ కూడా వచ్చి ఇది ఒక మంచి కాజు, ఇది ఒక సోషల్ కాజు, ఇది రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకి సంబంధించినటువంటి కాజు, రాష్ట్ర ప్రజల్లో మరి ఉన్నత చదువులు, డాక్టర్ లాంటి ఉన్నత చదువులు చదవాలనుకునేటువంటి విద్యార్థుల భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఇష్యూ అని చెప్పేసి అందరూ వచ్చి పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వడం జరిగింది. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ స్టాప్ ప్రైవేటైజేషన్ అని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ పదే పదే అనేక ప్లాట్ఫామ్స్లో దీని గురించి చర్చిస్తూ అనేక చర్చలు జరుపుతూ దీన్ని ముందుకు తీసుకువెళ్ళి మరి దుర్మార్గ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి పాలనని ఎండగట్టడం జరిగింది. మరి 26 జిల్లాల్లో మేము ఊహించినటువంటి స్పందన లభించడము, అలాగే ఏవైతే ఈ కోటి సంతకాలు మేము సేకరించామో అవన్నీ కూడా ఈ రోజున ఇవన్నీ నియోజకవర్గాల నుంచి కూడా జిల్లా కేంద్రాలకు వీటిని మరి తరలించాము. ఈ తర్వాత రేపు 15వ తారీఖు నాడు జిల్లా కేంద్రాల నుంచి కేంద్ర కార్యాలయానికి మరి ఈ సంతకాలు ఏవైతే మేమన్నీ సమకూర్చి ఒక బాక్సెస్ కింద వీటిని భద్రపరిచామో అవన్నీ కూడా అక్కడి నుంచి కేంద్ర కార్యాలయానికి తరలించడం జరుగుతుంది. ఆ తర్వాత ఇది ఒక్కసారి ఆలోచించండి, ఇదేదో కోటి సంతకాలు కాదు, ఈ కోటి సంతకాలు అనేవి కోటి మంది గుండె చప్పుడుగా stop privatisation of medical college అని చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకిస్తూ చేసినటువంటి సంతకాలుగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఇదొక మరణ శాసనాలుగా ఉండబోతున్నాయని హెచ్చరిస్తున్నాం.